Welcome to NHRC Aksharajyothi news channel.
Koyyuru రోడ్డుపై గుంతల వల్ల వాహనదారులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొయ్యూరు పోలీస్ స్టేషన్ ముందు మెయిన్ రోడ్డుపై పడ్డ గుంతలను పూడ్చాలి. జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేసిన NHRC భూపాలపల్లి ప్రధాన కార్యదర్శి వేల్పుల మహేందర్. NHRC Mancherial జిల్లా ఇన్ఛార్జిగా సుద్దాల పోచన్న నియామక పత్రం అందించిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు. ప్రభుత్వ భూముల వేలాన్ని ఆపాలి. NHRC Warangal జిల్లా అధ్యక్షులు మెరుగు రాంబాబు. కొయ్యూరు పోలీస్ స్టేషన్ ముందు ఏర్పడిన భారీ గుంతలను పూడ్చి వాహనదారులకు ఇబ్బంది కలగకుండా చూడాలని జాతీయ మానవ హక్కుల కమిటీ జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి వేల్పుల మహేందర్ సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వేల్పుల మహేందర్ మాట్లాడుతూ చాలా రోజుల నుండి ఈ గుంతల వల్ల వాహనదారులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. సంబంధిత అధికారులు రోడ్డుపై ఏర్పడిన గుంతలను పూడ్చకుండా నిర్లక్ష్యం చేయడం తగదని ఆయన అన్నారు. జనావాసాల మధ్య సాక్షాత్ పోలీస్ స్టేషన్ ముందు ప్రమాదాలకు తావిచ్చే విధంగా ఈ గుంతలు ఉన్నాయని ఆయన తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి కలెక్టర్ ఈ విషయంపై స్పందించి సంబంధిత అధికారులకు తగు మార్గదర్శకాలు ఇచ్చి వెంటనే గుంతలు పూడ్చే విధంగా చర్యలు తీసుకోవాలని వేల్పుల మహేందర్ కోరారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షురాలు రజిత తదితరులు పాల్గొన్నారు. మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జిగా జిల్లా కేంద్రానికి చెందిన సామాజిక కార్యకర్త సుద్దాల పోచన్నను నియమిస్తూ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు నియామక పత్రం అందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని అన్ని మండల కమిటీలు పూర్తి చేయాలని సూచించారు. అవినీతి అక్రమాలకు తావులేని సమాజం కోసం నిజాయితీగా నిక్కచ్చితంగా తమ సంస్థ పేద ప్రజల పక్షాన నిలబడుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సుద్దాల పోచన్న మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈ పదవిని అప్పగించిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్యకు రాష్ట్ర కార్యదర్శి తిరుపతి, రాష్ట్ర అధికార ప్రతినిధి దుర్గం రఘునాథ్, రాష్ట్ర కమిటీ సభ్యులు సాగర్, రమేష్, జిల్లా అధికార ప్రతినిధి సూరమల్ల యశ్వంత్ తదితరులకు కృతజ్ఞతలు తెలిపారు. వరంగల్ మహానగరం అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు మంజూరు చేయలేని దుస్థితిలో ఉండడం మూలాన అభివృద్ధి పనుల పేరుతో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నగరంలో భూముల అమ్మకం కోసం ప్రకటన విడుదల చేసిందని, నిర్ణయాన్ని వెనుకకు తీసుకోవాలని, ప్రభుత్వ భూములను కాపాడాల్సిన బాధ్యత అధికారులదేనని జాతీయ మానవ హక్కుల కమిటీ NHRC Warangal జిల్లా అధ్యక్షులు మెరుగు రాంబాబు అన్నారు. ఈ మేరకు బాలసముద్రంలోని 2 ఎకరాల 34 గుంటల భూమిని వేలం వేసే ప్రకటన జారీ చేసింది. 85 కోట్ల ప్రాథమిక ధరతో వేలం నిర్వహించనున్నట్లు ప్రకటించారు. నగరం నడిబొడ్డున విలువైన ప్రభుత్వ భూమిని వేలం వేసేందుకు సిద్ధం కావడం పట్ల రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాల నుండి నిరసన వ్యక్తమవుతోంది.
భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడే ఈ భూమిని తక్షణ అవసరం కోసం అమ్మడానికి సిద్ధం కావడం పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కుడా తీరుపై ప్రజల నుంచి ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఆదాయం కావాలంటే ప్రభుత్వ భూములను అభివృద్ధి చేసి లీజుకు ఇవ్వడం ద్వారా, వ్యాపార సదుపాయాలు, మల్టీప్లెక్సులు కట్టించి అద్దెకు ఇవ్వడం ద్వారా తన ఆదాయ మార్గాలను పెంచుకోవచ్చు. ఆదాయ మార్గాలు ఎన్నో ఉన్నప్పటికీ భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విలువైన ప్రభుత్వ భూములను అమ్మడం ద్వారా నగరాన్ని అభివృద్ధి చేస్తామనడం, ప్రస్తుతం ప్రజా సంపదగా ఉన్న ప్రధాన స్థలాలను విక్రయించి రానున్న కాలంలో ప్రజావసరాలు, ప్రభుత్వ అవసరాలకు స్థలం అవసరమైతే ఎక్కడి నుండి తెస్తారు? ప్రభుత్వ భూములను రక్షించాల్సిన ప్రభుత్వమే ఇలాంటి వైఖరి తీసుకోవడం సరైన నిర్ణయం కాదని, దీనిపై ప్రభుత్వం పునరాలోచించాలని, లేని పక్షంలో న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్, ఉపాధ్యక్షులు సురేందర్, ఖిలా వరంగల్ మండల అధ్యక్షులు దిలీప్ కుమార్, దుగ్గొండి మండల అధ్యక్షులు వెంకటేశ్వర్లు, నల్లబెల్లి మండల అధ్యక్షులు Madhukar, social media convener Kishore తదితరులు పాల్గొన్నారు.